ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక మాసంలో అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, బుధుడు ఫిబ్రవరి మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ నాలుగు గ్రహాలు ప్లస్ రా రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో పదిహేడవ తేదీ, పద్దెనిమిదవ తేదీ, పంతొమ్మిదవ తేదీ ఈ మూడు రోజులు కూడా చంద్రుడు కూడా కలవ కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరింగ్ సిజరింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత ఈ రాహువుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు పదహైదు డిగ్రీలలో ఉన్నారు. సూర్యుడు ఎనిమిది డిగ్రీలోకి అంటే పది డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి. అంటే డీప్గా పితృదోషం ఏర్పడబోతున్నది. అది కుంభరాశిలో, అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది ఏది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు, అలానే అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా మిషనరీ మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక్క ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళకి ఈ ఒక మాసంలో అష్టమ స్థానంలో ఏదైతే నాలుగు గ్రహాల సంచారం జరుగుతున్నదో, బుధ, శుక్ర, సూర్య, కుజ, ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా అష్టమ స్థానం నుంచి నవమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ ఫిబ్రవరి మూడవ తేదీ బుధుడు నవమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ నవమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ నవమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఇక కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ నవమ స్థానంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ ఒక మాసంలో కాస్త ప్రతికూలత ఫలితాలే ఎక్కువగా కనిపించబోతున్నాయి. అష్టమ స్థానంలో ఈ గ్రహాల సంచారం క్రమేణంగా నవమ స్థానంలోకి మారుతుందో, ముఖ్యంగా మొదటి వారం అంతా కూడాను కాస్త శారీరకంగా ఇబ్బందులు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, పెను ప్రమాదం నుంచి తప్పించుకునే ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏదో ఒకటి ప్రమాదం లాగా మీకు వచ్చి అది అక్కడికక్కడే ఆగిపోయి ఉండే ఆస్కారాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలానే ముఖ్యంగా ఈ యొక్క అష్టమ స్థానంలో ఈ నాలుగు గ్రహాల సంచారం ఏదైతే ఉందో మొదటి వారంలో, ఇది కాస్త ఆరోగ్య విషయాలలో, ఆర్థిక విషయాలలో కాస్త ఇబ్బందులు ఎక్కువగా మీరు ఫేస్ చేయడానికి ఆస్కారాలు ఉంటాయి. సడన్ గా ఆరోగ్య విషయాల ఇబ్బందులు, సడన్ గా ఆర్థిక అంటే ధన నష్టమయ్యే సూచనలు, ఇలాంటివి, అంటే కుటుంబంలో కూడా ఒక మంచి అండర్స్టాండింగ్ లేకుండా ఉండడం లాంటిది, ఇలాంటివి మీరు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. క్రమేణంగా అష్టమ స్థానం నుంచి నవమ స్థానంలోకి ఎప్పుడైతే గ్రహాల మార్పిడి జరుగుతూ ఉందో చూడండి, సూర్యుడు నవమ స్థానంలో, పితృకారకుడైన సూర్యుడు నవమ స్థానంలో రాహువుతో కలవబోతున్నాడు. ప్రతి పనిలో ఆటంకాలు, తండ్రి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, సోదరులతో ఇబ్బందులు, సోదరులతో ఏదైనా ఆస్తి విషయాలలో తగాదాలు, కోర్టు కేసెస్ వరకు వెళ్ళడము, ఇలాంటివి ఎక్కువగా నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులు చదువుల పట్ల అశ్రద్ధ చూపించడము, అలానే ప్రయాణం చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఆ ప్రయాణాల్లో కూడా చాలా ఒత్తిడి, అలసట, టెన్షన్స్, బాగా దేహానికి శ్రమం అంటే స్ట్రెస్ కలిగించే విధానంతోనే ఒక ప్రయాణం అనేది కనిపించబోతున్నది. ఏదో తెలియని భయము, ఈ ప్రయాణం అనేది కంఫర్ట్గా ఉండదు. ఈ సమయంలో నవమ స్థానంలో సూర్యుడితో రాహు ఉండడం అనేది ప్రయాణాలు కూడా మీకు కంఫర్ట్గా ఉండదు. సోదరులతో ఇబ్బందులు, భయము, తర్వాత ముఖ్యంగా ఈ నవమ స్థానంలో ఇలాంటి గ్రహం ఇలాంటి గ్రహాలు అంటే పంచగ్రహాలు కూడా కలుస్తున్నారు కాబట్టి ప్రతి పనిలో కూడా ఆటంకాలండి. ఏ పని మీరు తీసుకున్నా అభివృద్ధి కోసం ఏ ప్రయత్నం అయితే మీరు చేస్తున్నారో మీ మీ అభివృద్ధి కోసం ఉద్యోగపరంగా కావచ్చు, ఆర్థిక విషయాలలో కావచ్చు, ఏదైనా ఒక ప్రాపర్టీ అమ్మడం కావచ్చు, కొనుగోలు చేయడం కావచ్చు, ఆరోగ్యరీత్యా కావచ్చు, ప్రతి పనిలో కూడా ఆటంకాలండి ముందుకు వెళ్తూ ఉంటుంది. రేపు, ఎల్లుండి, ఎల్లుండి ఇట్లాంటివి ఎక్కువగా మీకు కనిపిస్తూ ఉంటుంది ఈ ఒక మాసంలో. జన్మరాశిలో అటు గురు వక్రించిన గురు సంచారము, ఇక్కడ పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవ్వట్లేదు, పిల్లని వెతుకుతున్నాం లేదా అబ్బాయిని వెతుకుతున్నాం దొరకట్లేదు, ఇలాంటివి పోస్ట్ పోన్ అవుతూ వెళ్తూ ఉంటుందండి. అలానే భార్య భర్తల మధ్య కూడాను ఒక సఖ్యత లేకుండా ఇబ్బందికి గురి అవ్వడం లాంటిది మీకు కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. తర్వాత నైబర్స్తో కూడా మీ పక్కింటి వాళ్ళతో వాళ్ళు కూడా మీ పైన ఏదైనా బురద చల్లడము, గొడవలకి దిగడం లాంటిది కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి అలానే మీ కమ్యూనికేషన్ మీద దెబ్బ పడుతూ ఉంటుంది. సరిగ్గా మాట్లాడలేకపోవడము, ఈ సమయంలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి, ఇలాంటి సిచ్యుయేషన్స్ ఈ మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపించబోతున్నది. ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఉంటాయి. మొదటి మొదటి వారం మాత్రము పెను ప్రమాదం నుంచి తప్పించుకునే ఆస్కారాలు కనిపిస్తూ ఉంటుంది. రెండో వారం నుంచి క్రమేణంగా నవమ స్థానంలోకి గ్రహాల మార్పిడి ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆస్తి విషయాలలో ఏదైనా గొడవలు రాకుండా చూసుకోవాలి. ఈ సమయంలో దూర ప్రాంతాల ప్రయాణాలని తప్పించడానికి ప్రయత్నం చేయండి. విద్యార్థులు చదువుల పట్ల శ్రద్ధ చూపిస్తే మంచిది. అలానే కొంచెం ఏదైనా ముఖ్యమైన పనులన్నీ కూడాను వాయిదా వేస్తూ ఉండడమే మంచిది. ప్రయాణం కావచ్చు, ఒక ప్రాపర్టీ గురించి మాట్లాడడానికి వెళ్ళ వెళ్ళాలి, మీరు వాయిదా పోస్ట్పోన్ చేసుకోండి. అలానే ముఖ్యంగా నేను అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళి ఉద్యోగం చేయాలి, కొద్ది రోజులు వాయిదా వేసుకోండి. సో ఇలాంటివన్నీ వాయిదా వేసుకోండి. అలానే జర్నీస్ చేసేటప్పుడు ఏదైనా ఎమర్జెన్సీని జర్నీస్ చేయవలసిన ప్రమేయం ఏర్పడబోతుంది అనుకునే వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఏ బస్ ఎక్కుతున్నాము, ఎక్కడ వెళ్తున్నాము, రాత్రిపూట ప్రయాణాలు తప్పించండి దయచేసి. ఈ సమయంలో పంచగ్రహాలు కూడా నవమస్థానంలో ఉండబోతున్నారు కాబట్టి తండ్రి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
అలానే తండ్రి గారి నుంచి ఏదైనా వారసత్వ ఆస్తులు రావాలనుకున్నా వాటిలో గొడవలకి దిగడానికి వెళ్ళకండి. దయచేసి ఈ సమయంలో కొంచెం ఓపికతో ఉండే ప్రయత్నాలు చేసుకుంటే మంచిది. ఈ మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా నవగ్రహాలకు కూడా రోజు ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఇరవై ఏడు పూలతో చేయండి. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క పువ్వును అక్కడ పెట్టండి. ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఈ ఒక నామాన్ని మంత్రాన్ని జపిస్తూ అలానే తిల హోమాన్ని మీరు జపించ చేసుకు చేపించడానికి ప్రయత్నం చేయండి. తిల హోమం అని అంటే ఈ పితృ ఆ పితృదోషానికి సంబంధించిన కార్యక్రమం చేసేటప్పుడు లాస్ట్లో తిల హోమం అనేది చేయడం జరుగుతుంది. ఆ తిల హోమం మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. శ్రీరామ రక్ష స్తోత్రాన్ని మీరు పఠించుకోవడానికి ప్రయత్నం చేయండి. కూర్చొని జపమాల తీసుకొని మీరు నీట్గా చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుంటే మంచిది. అలానే ప్రతిరోజు రాత్రి పడుకునే పూట కాలభైరవేశ్వర అష్టకాన్ని మీరు విని పడుకోండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.